మీరు చూస్తున్నారు MF four TV.
Gudur పట్టణంలోని నూరు మసీదు నందు శుక్రవారం సాయంత్రం నూర్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రెండు వందల మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను ఆ సంస్థ అధ్యక్షుడు షేక్ అబ్రారుల్ హక్ అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా నూర్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామని, అందులో భాగంగానే ప్రతి సంవత్సరం రంజాన్ పవిత్ర మాసంలో పెద్ద ఉపవాసం ఇరవై ఏడవ రోజున మసీదు ఆవరణలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు పండుగ నిమిత్తం రంజాన్ తోఫా కిట్లను ఇవ్వడం ఆనవాయితీ అని అన్నారు. ఈ కార్యక్రమానికి అతిథిగా పాల్గొన్న మొహమ్మద్ మగ్దూం మాట్లాడుతూ నూర్ స్వచ్ఛంద సేవా సంస్థ సేవలు అభినందనీయమని, వారు తమ సంస్థ ద్వారా మెడికల్ క్యాంపులు, నిరుపేదలకు ప్రతి నెల రేషన్ పంపిణీ, చలివేంద్రాలు, ఉచిత ఆన్లైన్ సేవలు అందిస్తూ వస్తున్నారని, అలాగే ప్రతి సంవత్సరం పండుగ సందర్భంగా నిరుపేద ముస్లింలకు పదకొండు వస్తువులతో ఆరు వందల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులను ఒక కిట్లాగా తయారు చేసి రంజాన్ తోఫా పేరుతో అందజేస్తూ రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక రాబోయే రోజుల్లో కూడా నూర్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు అబ్రారుల్ హక్, ఇనాముల్ హక్, డాక్టర్ రిజ్వానుల్ హక్, మొహమ్మద్ మగ్దుం, హజరత్ ఖమరుల్ ఇస్లాం, హజరత్ నజ్ముల్ హుందా, సలీం, అఖిల్, అలీం, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
Video video video.
इनो कहाँ टोकन दिएछ
Phone देखो, फोन देखो.
टोकन किसी लिए पूछो।